పెంపుడు కుక్క అయితే రెండు కుటుంబాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొలింది నెలకొనేలా చేసింది. అది హైదరాబాద్ సిటీలో గత వారం రోజుల క్రితం అయితే ఈ సంఘటన జరిగింది. ఆ సంఘటనలో భార్య భార్య భర్తలతో పాటు కుక్క కూడా కుక్కను కూడా విచక్షణారహితంగా కొట్టి గాయపరిచిన ఘటన అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే వైరల్గా మారిన పరిస్థితి. పోలీసులు కూడా కేసు నమోదు చేసి దాన్ని దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు కూడా తెలిపిన పరిస్థితి కనిపిస్తుంది. ఎలక్షన్ల ముందే ఈ ఘటన జరిగినా వాళ్ళు పోలీసులకు కేసు పెట్టినా కానీ ఎన్నికల ఎన్నికలు ఉన్నందున కొద్దిగా పోలీసులు లేట్గా ఈ సమస్య అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయిన తర్వాత అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని తెలిపడం జరిగింది. అయితే ఒకసారి మనం అసలు ఏం జరిగిందో ఒకసారి చూస్తే ఇక్కడ చూద్దాం. పెంపుడు కుటుంబ పెంపుడు శునకం రెండు కుటుంబాల మధ్య చిచ్చు పెట్టింది. కర్రలు రాళ్ళతో దాడి చేసుకునే దాకా తెచ్చింది. వీళ్ళు ప్రేమగా పెంచుకుంటున్న కుక్క అదే వీధిలో ఉంటున్న మరో కుటుంబానికి చెందిన వ్యక్తిని కరవడంతో గొడవ మొదలైంది. పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధిత కుటుంబ సభ్యులు మరుసటి రోజు రోడ్డు మీద కుక్కతో కనిపించిన యువకుడిని పట్టుకుని చితకబాదారు. అడ్డొచ్చిన ఆడవాళ్లపైన కర్రలతో దాడి చేశారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా రావడంతో కాసేపటి తర్వాత శాంతించారు. ఈ దాడిలో దెబ్బలు తిన్న యువకుడి కుటుంబం ఫోన్ చేయడంతో అక్కడికి చేరుకున్న పోలీసులు వారిని ఆసుపత్రికి తరలించారు. ఈ దాడి మొత్తం అక్కడున్న సీసీటీవీ కెమెరా రికార్డ్ చేసింది. వీడియో బయటకు రావడంతో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే పూర్తిగా ఒకసారి ఆ వివరాలు ఏంటంటే, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మధురానగర్లోని మధు ధనుంజయ్ కుటుంబాల మధ్య ఈ గొడవ జరిగింది. మధు కుటుంబం పెంపుడు కుక్క కిందటి బుధవారం ధనుంజయ్ కుటుంబ సభ్యుని కరిచింది. దీంతో మధు కుటుంబంతో గొడవపడ్డ ధనుంజయ్ సాయంత్రం పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. వారం రోజుల క్రితం వారం రోజుల తర్వాత మంగళవారం రాత్రి మధు సోదరుడు శ్రీనాథ్ తమ పెంపుడు కుక్కను వాకింగ్ తీసుకెళ్లాడు. రోడ్డు మీద కుక్కతో కనిపించిన శ్రీనాథ్ను చూసి ధనుంజయ్ కుటుంబ సభ్యులు రెచ్చిపోయారు. కర్రలతో విచక్షణారహితంగా దాడికి దిగారు. కుక్కపైన దాడి చేశారు. గొడవ గమనించి శ్రీనాథ్ సోదరి తల్లి పరిగెత్తుకెళ్లి అడ్డుకున్నారు. అయినా సరే ధనుంజయ్ కుటుంబానికి చెందిన నలుగురు యువకులు కర్రలతో కొట్టడం ఆపలేదు. దీంతో ఆ మహిళలు ఇద్దరికీ కూడా గాయాలయ్యాయి గాయాలయ్యాయి. ఇంతలో చుట్టుపక్కల వాళ్ళు కూడా అక్కడికి చేరుకోవడంతో ఆ యువకులు వెళ్ళిపోయారు. సమాచారం అందడంతో అక్కడికి చేరుకున్న పోలీసులు శ్రీనాథ్ను ఆయన సోదరి తల్లిని ఆసుపత్రికి, కుక్కను వెటర్నరీ ఆసుపత్రికి తరలించారు. శ్రీనాథ్పై ఫిర్యాదు మేరకు శ్రీనాథ్ ఫిర్యాదు మేరకు ధనంజయ్ కుటుంబ సభ్యులపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు అయితే తెలిపారు. ఆ కుక్క కరిచిన దానికి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. కుక్క మమ్మల్ని కలిసిందని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎలక్షన్స్ ఉన్నందుకు మళ్ళీ దాన్ని కొద్దిగా ప్రొలాంగ్ చేసినందుకు వీళ్ళు ఏం చేశారంటే, మొన్న నిన్న ఏదైతే నిన్న రాత్రి కుక్క అని వాకింగ్ తీసుకెళ్తున్న సమయంలో ఆ కుక్క కనిపించింది. వీళ్ళని కోపం వచ్చి రావడంతో కర్రలతో దాని మీద దాడి చేసినట్టు మనకు ఏదో చూద్దాం. ఇక్కడ ఫస్ట్ ఒక వీడియో ఉంది, ఇక్కడ ఇక్కడ చూద్దాం. ఈ వీడియోలో మొదటి వీడియోలో కుక్కని వాకింగ్ తీసుకొచ్చిండు.
వాకింగ్ తీసుకొస్తే ఇక్కడ పోతున్నారు వీళ్ళు వీళ్ళు వీళ్ళంతా వీళ్ళంతా వాళ్ళే ఇక్కడ వస్తున్న వాళ్ళు. మళ్ళీ కూడా మళ్ళీ అది కుక్క దాడి చేయడంతో కుక్క దాడి చేస్తామని ఎస్ అది ఆ కుక్కను కూడా అవసరమండి ఒకటి, ఆ మనిషిని కొట్టలేదు కానీ భూమిని కొడుతున్నాను. అది అది ఈ వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అయింది, బా బాగా వైరల్ అయితే అవుతుంది ఇది. తర్వాత ఇంకొకటి ఇక్కడ కుక్క కుక్కని కొట్టిన వీడియో ఇది. ఇది కుక్కని కుక్కని దెబ్బేస్తే పాపం పడిపోయింది అది, ఒకేసారి కింద పడిపోయింది అది. తర్వాత వీళ్ళు వచ్చారు ఇక. సో ఇది తీసుకున్న తర్వాత కుక్కకి గాయమైనది అంటే ట్రీట్మెంట్ తీసుకుని రిప్లై అవుతుంది. ఇది ఈ ఈ గొడవ అయితే బాగానే జరిగింది. మొత్తం మీద కేసు కూడా నమోదు చేశారు పోలీసులు, పోలీస్ స్టేషన్లో వాళ్ళపైన నమోదు చేసినట్టు కూడా జరుగుతుంది. ఈ వీడియో మాత్రం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.